ముగ్గులు లేవు. మరి ఎక్కడ ఈ మొఖాన్ని మాత్రం పాతిక సార్లు కడిగేసి ఆ వాకలి కలాపేసినట్టు ఇక్కడ ఆ క్రీము ఈ క్రీము పేడ పామునట్టు పామేస్తున్నారు అంతే. పామేసి ఇది మనం చేసేది పనేంటి? అందుకే ఈరోజు వంటలు రావు. టీ అట్టం అంటే పెరుగు తెట్టారట, పెరుగు ప్యాకెట్కి టీ పెరుగు ప్యాకెట్ పెడతారా? పెడతారు. అలాంటి తరం ఉంది, అలాంటి తరం. భయంకరమైన సోమర్తనం నేడు అలిమేసుకుంటుంది, నేడు అలిమేసుకుంటుంది. కానీ మీరు ఆలోచించండి, ఇలాంటి సోమరులందరూ చూడాల్సింది ఎవరన్నా తెలుసా? చీమలు. ఒకప్పుడు నాలుగు గంటలకు వెళ్ళి సూర్యుడు ఉన్నంత వరకు పనిచేసేవారండి. సూర్యుడు రాకముందే పొలానికి వెళ్ళేవారు. ఆ సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వచ్చేవారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ డ్యూటీలు గంటలు ఏంటి? ఆ గంటలు పన్నెండు గంటలు డ్యూటీ అట, ఎనిమిది గంటలు డ్యూటీ. ఎనిమిది గంటలు డ్యూటీ చేయడానికి నలిగిపోతున్నారు చాలా మంది, రైట్? ఒకవేళ ఎనిమిది గంటలు డ్యూటీ చేయడానికి నలిగిపోతే చీమ ఎన్ని గంటలు పనిచేయాలి తెలుసా? ఎన్ని గంటలు? రోజుకు పంతొమ్మిది గంటలు పనిచేస్తుంది అట్ట. ఎన్ని గంటలు? మనం ఎన్ని గంటలు? ఎనిమిది గంటలు. మరి పడుకోదా అంటే పడుకుంటుంది. రోజుకు రెండు వందల యాభై సార్లు పడుకుంటుందట. ఎంతసేపు పడుకుంటుంది తెలుసా? పడుకున్న ప్రతిసారి డెబ్బై రెండు సెకండ్ల పాటు పడుకుంటుందట. ఎన్ని సెకండ్లు? డెబ్బై. అంటే నిమిషం కంటే కొంచెం ఎక్కువ. నిమిషం పాటు అలా పడుకుని వెంటనే సీరియస్గా లెగిసి మరలా వెళ్ళిపోతుంది. ఇంత కష్టపడు రోజుకి పంతొమ్మిది గంటలు, రోజుకు పంతొమ్మిది గంటలు కష్టపడుతుందట. ఈ పంతొమ్మిది గంటలు కష్టపడుతుంది. ఆ అలిసిపోయానని చెప్పి బ్రాందీ అని తాగుతుందా? మన వాళ్ళు ఎనిమిది గంటలు డ్యూటీ చేసి ఆ సాయంత్రం అంటే ఏం చేయాలి? కాయలు మూతలు ఓపెన్ చేయాలి. ఎందుకురా తాగుతున్నావు అని అడిగారు అనుకోండి, చెప్పేదేంటి తెలుసా? పొద్దు నుంచి పని చేసి చేసి ఏమైపోయింది? ఏంటి ఎనిమిది గంటలకి పన్నెండు గంటలకి నీకే ఒళ్ళు నలిగిపోతే మరి సేమ పంతొమ్మిది గంటలకి ఏం తాగాలి చెప్పండి? కొంతమంది పని అయిపోయిన తర్వాత బ్రాందీ తాగితే, కొంతమంది పనిలో ఉండగానే ఈ డ్యూటీ ఎక్కాలని ముందేం చేయాలి? ముందేసి ఎక్కాలి. తర్వాత ఒక్కొక్కడైతే పని చేస్తున్నంతసేపు నవ్వులుతానే ఉంటాడండి. ఏంటది? గొట్కా నోపలిస్కి నవ్వులుతానే ఉంటాడు. ఆ పాన్ పరగ ఎప్పుడు చూసినా నోట్లో ఉంటుంది. యారా అంటే అక్కడ పని చేయాలంటే ఇక్కడ లోపలే ఉండాలి. ఈ లోపల ఈ చెత్త లేకపోతే ఇది పని చేయలేడు. పోనీ ఈ చీమ ఎప్పుడన్నా లోపల పాన్ పరాగ వేసిందా? గుట్కా వేసిందా? లేదు. కానీ రోజుకి ఎన్ని గంటలు? పంతొమ్మిది గంటలు కష్టపడుతున్నాడు. రోజుకు పంతొమ్మిది గంటలు.
రోజుకి పంతొమ్మిది గంటలు. పైగా బలం లేదన్నాడే. నిజంగా దేవుడు దానికి బలం లేదు కూడా సరిపోయిందండి. చీమ స్టామినా గురించి చెప్తారంటే తెలుసా? చీమ తనకంటే యాభై రెట్లు బరువు ఉన్నదాన్ని మోసుకుపోద్దట. ఎన్ని రెట్లు? మళ్ళీ ఎలాగా? ఏట్ల మీద, ఏట్ల మీద, భుజం మీద కాదు, నెత్తి మీద కాదు, ఎక్కడ? మేసాల మీద. దాని మేసాల మీద ఏమట్టుకుపోద్ది? యాభై రెట్లు బరువు ఉన్నదాన్ని. మన వాళ్ళు చెప్తారు, మా తాతలు మేసాల మీద ఏం నిలబెట్టారు? నిమ్మకాయ. మీ తాత నిలబెట్టాడు తెలియదు కానీ చీమలు ఎప్పటికీ ఏం చేస్తున్నాయి? అవే మేసాల మీదే నిలబడుతున్నాయి. యాభై రెట్లు బరువు ఉంది. యాభై రెట్లు అంటే మీకు సింపుల్గా ఉందేమో. యాభై రెట్లు బరువు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఒకవేళ చీమ గనక కేజీ బరువు ఉందనుకోండి, కేజీ బరువు ఉన్న చీమను గనక దేవుడు చేస్తే ఆ యాభై కేజీలు పందారు మూట అట్టుకుపోద్ది. ఎన్ని కేజీలు? యాభై కేజీలు మోసుకుపోద్దట. దేవుడు దాని స్టామినా తెలిసి దీన్ని ఎంత చిన్నగా చేయకపోతే ఏం చేస్తుంది? ఆ అది ఎంత ఉంటేనే మన పందారు డబ్బాలు ఖాళీ, ఆ బెల్లం ఊదేస్తుంది, తర్వాత రవ్వ అట్టుకుపోద్ది, ఏదైనా పట్టుకుపోద్దండి, ఏదైనా. అది అంత ఉంటేనే ఇంత ఖాళీ చేస్తుంది. ఒకవేళ కేజీ ఉంటే, కేజీ ఉంటే పని పాట లేకుండా ఎప్పుడు అడ్డంగా పడుకుందో మనం పడుకుంటాం కదా, దానికి ఎప్పుడు అడ్డం వస్తే ఏం చేస్తుంది తెలుసా? ఈ ఎదవ మాట మాటికి నా దారికి అడ్డం వస్తున్నాడని ఆ మనలో కూడా మేసాల మీద పోసుకెళ్ళి ఏం చేసాను, ఏ పొట్లను కప్పెట్టేసిన దరిద్రం వదులుకున్నాం.